మాగలం ప్రజాపక్షం డాక్టర్ వి హజ్రత్ కుమార్ గారు ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అధ్యాత్మిక వైద్యాన్ని అందిస్తున్నారు నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల కెనరా బ్యాంక్ పక్కన బాబు ఐస్ క్రీమ్ ఎదురువీధి బృందావనం నెల్లూరు ఓకే నమస్కారం రేపు జూన్ 4వ తేదీ జరిగేటువంటి వెన్నుపోటు దినం కార్యక్రమంలో భాగంగా కోవిడ్ నియోజకవర్గంలో ప్రతిష్టాత్మకంగా ఒక కార్యక్రమానికి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోవిడ్ నియోజకవర్గం ఇన్ఛార్జి మాజీ మంత్రివర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టిఏ సభ్యులు అయినటువంటి నల్గొండ ప్రశ్న కుమార్ సూచన సలహాల మేము గారు కార్యక్రమాన్ని దిగ్విజయంగా విప్రదం చేయాలని కోవిడ్ నియోజకవర్గంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు కుటుంబ సభ్యులకు పార్టీ నాయకులకు కార్యకర్తలకు స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులకు తెలియజేయడం ఏమనగా రేపు తొమ్మిది గంటలకి కోర్ సెంటర్ ఉంది ఈ యొక్క ర్యాలీ బయలుదేరుతా ఉంది కాబట్టి నియోజకవర్గం నలుమూలల నుంచి వచ్చేటువంటి మండలం నుంచి వచ్చేటువంటి ప్రతి ఒక్క మండలం నుంచి వచ్చేటువంటి కార్యకర్తలకు మరి వైఎస్ఆర్ పార్టీ శ్రేణులకు అందరికీ చెప్పేది ఏంటంటే ఎక్కడి నుంచి వచ్చినా తొమ్మిది గంటలకల్లా ఆ యొక్క ర్యాలీలో పాల్గొనాలి మరి క్రమశిక్షణతో ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి మరి అన్ని ఏరియాల చూస్తున్నారు కాబట్టి ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా ముందుగానే వచ్చేసి మరి బదార్ సెంటర్ లో దిగేసి మీ వెహికల్స్ కూడా దూరంగా పెట్టుకొని మరి క్రమశిక్షణతో మరి ఒకరు ఉన్నారనేది కాకుండా ఏ యొక్క మండలం ఆ మండలం సంబంధించినటువంటి వాళ్ళ నాయకులే అక్కడ నుండి కార్యకర్తలే వాళ్లే వాలంటీర్గా వ్యవహరించి ఈ కార్యక్రమాన్ని ఎక్కడా ఆటంకపరచకుండా మరి దిగ్విజయంగా ఒక క్రమశిక్షణతో ఏదైతే ఈ యొక్క రాష్ట్రంలో కూడా ఈ కార్యక్రమాన్ని కోరు నియోజకవర్గాల్లో ప్రతిష్టాత్మక తీసుకుని రాష్ట్రంలో తరగతి నుండి కార్యక్రమాల్లో మొట్టమొదటిగా కోరు నియోజకవర్గం చూసే విధంగా కూడా రేపు కార్యక్రమాన్ని శ్రీకారం చూపడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్క వ్యక్తి ప్రతి ఒక్క కార్యకర్త కూడా తన సొంత కార్యక్రమంగా భావించి ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా వారి యొక్క ఊరి గ్రామాన్ని తీసుకొచ్చినటువంటి కార్యకర్తలని అభిమానులని స్థానిక సంస్థల ప్రజాపతిని కూడా దగ్గరుండి క్రమశిక్షణతో ఆ యొక్క స్టార్టింగ్ అయిన నుంచి అక్కడి నుంచి బయలుదేరి తర్వాత వచ్చేసి గాంధీ గాంధీభవన్ దగ్గరకు వచ్చేసి అక్కడ కూడా గార్డెన్ వేయడం జరుగుతా ఉంది దాని తర్వాత ఏదైతే వాలంటీర్లు గతంలో గత ప్రభుత్వం వాలంటీర్ వ్యవస్థని రద్దు చేసి వాలంటీర్ వ్యవస్థకు మేము పదివేల రూపాయలు వాలంటీర్కి శా ఇస్తాం వాలంటీర్ వ్యవస్థను కూడా కొనసాగిస్తామని చెప్పేసి ఈ యొక్క కూటమి ప్రభుత్వం వాలంటీర్ వ్యవస్థని రద్దు చేసిన నేపథ్యంలో వాలంటీర్లందరూ కూడా కోవిర్ నియోజకవర్గం అనేటువంటి గతంలో పదిహేడు వందల నలభై నాలుగు మంది వాలంటీర్లు ఉంటే వాళ్ళు కూడా మేము కూడా కథం దొక్కి మేము ముందుకు వస్తాం మా కుటుంబాలను కూడా రోడ్డు పాడేసినటువంటి యొక్క కుటుంబ ప్రభుత్వం బుద్ధి చెప్పే విధంగా మీరు చేసే నిరసన నిరసన కార్యక్రమంలో పంచుకుంటామని వస్తున్నటువంటి నేపథ్యంలో వారందరూ కూడా వచ్చేసి ప్రత్యేకించి వాళ్ళ కోసం మందబైల్ సెంటర్లో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి టెంపుల్ వరకు టెంపుల్ దగ్గర వాళ్ళని అయితే మీరందరూ అక్కడ అటెండ్ అయ్యి ఎనిమిది నలభై ఐదు గంటలకి ఎనిమిది గంటల నలభై నిమిషాలకు ఉదయం మీరు అందరూ అక్కడ ఉండి మీరందరికీ కలిసి అక్కడి నుంచి కూడా సంఘీభావం తెలుపుతూ వస్తున్నటువంటి ర్యాలీ ర్యాలీలో మీరు కూడా అక్కడి నుంచి కలిసి మళ్ళా స్టార్ట్ అవుతుంది కాబట్టి రెండో రెండవ దగ్గర వచ్చేసి ఏదైతే అంబేద్కర్ గారికి ఒక వినత పత్రం సమర్పించుకుంటూ అంబేద్కర్ కూడా గార్లెండ్ చేసి వినంత పత్రం ఏంటంటే అంబేద్కర్ రాజ్యాంగాన్ని ఈ రాష్ట్రంలో అమలుపరచకుండా రెడ్ముక్ రాజ్యాంగాన్ని ఈ రాష్ట్రంలో అమలు కాబట్టి తద్వారా ఏదైతే అంబేద్కర్ రాజ్యాంగాన్ని విస్మరిస్తున్నటువంటి ఈ యొక్క కూటంబ ప్రభుత్వంలో నాయకులకు బుద్ధి చెప్పే విధంగా కూడా రేపు అంబేద్కర్ కూడా ఒక వినతి పత్రం సమర్పించడం జరుగుతుంది తర్వాత వచ్చేసి ఏదైతే ఈ రాష్ట్రంలో అభిమాన దైవంగా ఉన్నటువంటి వ్యక్తికి ఏదైనా ఉన్నాయంటే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రాజశేఖర్ గారి గారు విగ్రహాన్ని కూడా అక్కడ కార్డులను తీసుకుని తద్వారా నుంచి మనం బయలుదేరేసి ఆరంభికెళ్లి కశ్మీర్ పెట్టి ఈ యొక్క కూటమి ప్రభుత్వం చెప్పినటువంటి శక్తులు శక్తులైతమే అబద్ధం హామీలు ప్రజలకు నెరవేర్చకుండా సంవత్సరం పూర్తయినా కానీ ఎలాంటి ఇప్పటి వరకు కూడా సంక్షేమాన్ని అభివృద్ధిని కూడా రెండు కూడా చూసుకుండా ఊగదంపులు ఉపన్యాసాలు ఇచ్చుకుంటూ మరి మహానాడు పేరుతో ఒకటే భజన కార్యక్రమాలు చేసుకుంటూ ఇటీవల కాలంలో చంద్రబాబు నాయుడు నారా లోకేష్ గారిని ఒకటే మొగడ్తులతో ముంచేసి రాష్ట్రాన్ని అభివృద్ధి కానీ సంక్షేమాన్ని వదిలేసినటువంటి కూటమి ప్రభుత్వం ప్రజలకు కూటమి ప్రభుత్వం నాయకులకు రేపు వచ్చే ప్రజల చేత ఒక బుద్ధి చెప్పే విధంగా ఒక సంవత్సరం కాలం పూర్తి చేసుకుని కూడా ఏ ఒక కార్యక్రమాన్ని కూడా చేపట్టకుండా సిగ్గు లేకుండా ఉన్నటువంటి ఈ యొక్క నాయకులకు బుద్ధి చెప్పే విధంగా ప్రతి ఒక్క కార్యకర్త ఎవరైతే మీకు అన్యాయం జరిగినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏదైతే మహిళకైతేనేమి విద్యార్థులకైతేనేమి యువతకైతేనేమి రైతులకైతేనేమి ఉద్యోగస్తులకైతేనేమి ఏ ఒక్కరికి చెప్పినటువంటి ఏ కార్యక్రమం కూడా జీపడం చేయలేదు కాబట్టి ప్రతి ఒక్కరు స్వచ్ఛందంగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా ఒకసారి మనం చేసుకుంటూ మరొకసారి కోవు నియోజకవర్గంలో ఉన్నటువంటి వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు కూడా సంవత్సరం పూర్తయ్యి వాళ్ళు చేస్తున్నటువంటి ఈ అబద్ద ప్రచారానికి రేపు మనం ఇచ్చేటువంటి ఏదైతే రేపు జరిగేటువంటి ర్యాలీ నిరసన ర్యాలీలో కూడా మనందరం కలిసికట్టుగా పనిచేస్తే మరి కూటమి ప్రభుత్వం ఒకసారన్నా కళ్ళు తెరుచుకుని ఈ పేద బడుగు బలహీన వర్గాలకి ఇస్తానటువంటి అన్ని సంక్షేమాలన్నా ఎక్కడైనా బుద్ధితో వచ్చేసి చేసే విధంగా కూడా మనం చేస్తున్నటువంటి ప్రతిపక్షంలో ఉన్నా కానీ మరి ప్రజలకి మనం అండగా ఉండి ఏదైతే ప్రభుత్వం తరఫున రావాల్సిన సంక్షేమాలు కూడా వాళ్ళకి ఇప్పించాల్సిన బాధ్యత మనకు ఉంది కాబట్టి ఏదైనా కార్యక్రమం చేయాలంటే మరి అధికారాలకు ఉండే ఉండే లేకపోయినా కానీ ప్రతిపక్షంలో చేసే విధంగా చేసేటువంటి మన యొక్క నిరసన కార్యక్రమాన్ని శ్రీకారం కాబట్టి క్రమశిక్షణతో చాలా అత్యధికంగా వస్తే ఎందుకంటే ప్రభుత్వం మీద వ్యతిరేకం ఉంది కాబట్టి రేపే తెలిసిపోతే ఎక్కువ మంది వస్తున్నారు కాబట్టి క్రమశిక్షణతో ప్రతి మండలం ఉన్నటువంటి వారికి చెప్తా ఉండ ప్రతి మండల కమిటీకి ప్రతి మండలంలోని కన్వీనర్లు ఇప్పుడే మీరు గ్రూప్ పెట్టుకొని మీరు వచ్చే రెండు పిల్లలను కూడా మీరు జాగ్రత్త తీసుకొని ఎవరు ఎలాంటి అవాంత్య సంఘటనలు జరగకుండా ర్యాలీ ఏదైతే స్టార్ట్ అయిందో ర్యాలీ స్టార్ట్ అయిన నుంచి ఎండింగ్ వరకు కూడా క్రమశిక్షణతో వారు చాలా చక్కగా చేశారు ఈ కోవిడ్ నియోజకవర్గంలో ప్రసన్న కుమార్ రెడ్డి గారి నేతృత్వంలో జరిగినటువంటి యొక్క ర్యాలీ చాలా చక్కగా ఉందని రాష్ట్ర వ్యాప్తంగా మంచి పేరు తీసుకొచ్చే విధంగా ప్రతి ఒక్కరూ కూడా కష్టపడి పనిచేసి మంచి పేరు తీసుకొస్తారని కోరుకుంటూ సమస్యలు